Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము పదవ వచనము. నీవు అతనికి, అతని ఇంటి వారికిని, అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి కదా. ప్రియమైన వర్లరా, ఈ మాట అపవాది దేవునితో చెబుతున్న మాట. ఎందుకంటే యోబుకి మరి దేవుడు కంచె వేశాడు. మరి అతనికి, అతని ఇంటికి, అతను కలిగిన సమస్తానికి దేవుడు కంచె వేశాడు. ప్రియమైన వర్లరా, ఎందుకంటే యోబుని ఏమి చేయలేక, నేను ఏదో చేద్దామని వెళ్ళాను కానీ ఏమీ చేయలేకపోయింది అపవాది. ఏం చేయలేక అతను కలిగిన సమస్తానికి కూడా నువ్వు కంచె వేసేటివి కదా అంటే యోబుని ఏమీ చేయలేకపోయింది, యోబు ఇంటి వారిని ఏమి చేయలేకపోయింది, అతను కలిగినది దేనికి కూడా ఏమీ చేయలేకపోయింది అపవాది. ప్రేమైన వర్లరా, మరి దేవుడు యోబుకి కంచె వేయడానికి గల కారణం ఏంటి? కారణము యోబు యథార్థవంతుడు కాబట్టి. ఆ దేశంలో యోబు యథార్థవంతుడిగా జీవించాడు. ప్రియమైన వర్లరా, ధనవంతుడే అయినా ఆ దేశంలో యోబు యథార్థవంతుడిగా దేవుని ఎదుట నడుచుకున్నాడు. అంతేకాదు, న్యాయవంతుడిగా ఉన్నాడు యోబు. అన్యాయం ఎవరికి చేసేవాడు కాదు. నాకేంటి ధనం ఉంది కదా, నాకేంటి బోళ్ళంత ఆస్తి ఉన్నది, నాకేంటి బోళ్ళంత పనివారు ఉన్నారు అంటూ అన్యాయముగా తను నడుచుకోలేదండి. న్యాయవంతుడిగానే ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, మరి దేవుని యందు అతను ఏ భయమైతే కలిగి ఉన్నాడో ఆ భయము, ఆ భక్తి విడిచిపెట్టల, ఏ సమయంలో కూడా విడిచిపెట్టలేదండి. యోబు బ్రతికున్నంత కాలము దేవుని యందు భయభక్తులు కలిగే ఉన్నాడు. చెడుతనాన్ని విడిచిపెట్టిన వ్యక్తిగా ఉన్నాడు. అంటే చెడుని విసర్జించాడంతే. ఈ చెడు నాకొద్దు పట్టించుకునేవాడు కాదు, తనలోనికి చెడు రాకుండా చూసుకునేవాడు. అందుకనే ప్రార్థనాపరుడు, యథార్థవంతుడు, దేవుని ఎదుట నమ్మకం కలిగిన వ్యక్తి కాబట్టి దేవుడు కంచె వేశాడు. ఈ రోజున దేవుని కంచె అపవాది తీయలేకపోయాడు.
అంత అపవాది దాటలేక మరలా దేవుని దగ్గరికి వచ్చి తన గోడు చెప్పుకుంటున్నాడు. ప్రియమైన వర్లారా, నీవు అతనికి, అతని ఇంటికి, అతని కలిగిన సమస్తానికి కంచె వేసావు కదా అని. కాబట్టి దేవుని కంచె ప్రతి కుటుంబానికి ఉండాలి. అలా ఉన్నప్పుడు ఏ శోధకుడు ఏ శోధనలు తెచ్చినా దేవుని కాపుదల అలాగే ఉంటుందండి. అలా ప్రతి కుటుంబము కూడా దేవుని కాపుదలలో ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.